నరక చతుర్దశి దీపావళి పండుగ, ధనలక్ష్మి పూజ, దీపావళి. నరకలోక విముక్తి కలిగించే నరక చతుర్దశి. నరకాసుర వధ దీపావళి ముందు రోజు వచ్చే నరక చతుర్దశి రోజున అభ్యంగన స్నానం, దీపదానం, యమతర్పణం వల్ల నరక బాధలు ఉండవంటారు. ఆశ్వయుజ బహుళ చతుర్దశినే నరక చతుర్దశి అంటాము. నరక చతుర్దశి తర్వాతి రోజే దీపావళి. మన పండుగల్లో నరక చతుర్దశి, దీపావళి ప్రముఖమైనవి. మన సంప్రదాయ పండుగల్లో ఒక రాక్షసుడి మరణాన్ని ఆనందంగా జరుపుకోవటమే నరక చతుర్దశి విశిష్టత. పండుగలకు ఖగోళ సంఘటనలకు సంబంధం కూడా ఉంది. నరకాసుర వధ చతుర్దశి నాడు ఆశ్వయుజ బహుళం ఆకాశంలో రాసుల స్థితిని సూచించేది. తులారాశి తూర్పు క్షితిజం మీద ఉదయిస్తుంటే పడమటి క్షితిజం మీద మేషరాశి అస్తమిస్తుంది. నరకుడు భూదేవి కుమారుడు. మేషం సహజంగా మంచిదే అయినా మూర్ఖత్వ మూర్తి కాబట్టి అతడి పాలన అంధకారమయం. ఆ రోజునే మేషరాశి సూర్యాస్తమయ సమయంలో ఉదయిస్తుంది. అది అస్తమించే వరకు చీకటే. మేషరాశి అస్తమించే వేళకు తులారాశి తూర్పు దిక్కున వస్తుంది. స్వాతి నక్షత్రానికి అధిష్టాన దేవత వాయువు. దాన్ని అధిష్ఠించి నరకుడిపైకి కృష్ణుడు, సూర్యుడు, సత్యభామ, చంద్రుడు బయలుదేరారు. నరకుడు చనిపోగానే ఆకాశ అంచులపై దీపాఛాయాల్లో కన్యారాశి కన్యల గుంపు నరకుని బంధాల నుంచి విడివడి తమకు విముక్తి కలిగించిన సూర్యుడు, కృష్ణుని నాయకుడిగా చేసుకుంది. ఇలాంటి స్థితి నరక చతుర్దశి, దీపావళి రోజుల్లో తప్ప మిగిలిన రోజుల్లో లేదు. నరక భావాలు అంటే దుష్ప్రభావాలను కృష్ణభక్తి అనే చక్రాయుధంతో ఖండింపచేసి జీవుడు భగవద్ దర్శన ప్రాప్తితో ఆనందించాలి అనేది ఇందులోని అంతరార్థం. నరకాసురుడ వధ స్త్రీ స్వాతంత్ర్యానికి నిదర్శనం. దీపావళి ముందు రోజు వచ్చే నరక చతుర్దశి రోజున అభ్యంగన స్నానం, దీపదానం, యమతర్పణం వల్ల నరకబాధలు ఉండవంటారు. నరక చతుర్దశిని ప్రేత చతుర్దశి అనే పేరుతోనూ పిలుస్తారు. ఈనాడు నరకముక్తి కోసం యమధర్మరాజును ఉద్దేశించి దీపాదానం చేయాలని వ్రత చూడామణి చెబుతోంది. యముడికి ఎంతో ప్రీతికరమై చతుర్దశి రోజున సూర్యోదయానికి ముందే నువ్వుల నూనెతో తలంటుకుని అభ్యంగన స్నానం చేయాలి. ప్రత్యేకించి ఆ వేళ నువ్వుల నూనెలో లక్ష్మి, మంచినీటిలో గంగాదేవి కొలువుంటారని శాస్త్రాలు వివరిస్తున్నాయి. యమధర్మరాజును స్మరించి నమస్కరించి యమతర్పణం చేయడాన్ని విశిష్టంగా పెద్దలు చెబుతారు.
అభ్యంగన స్నానానంతరం దక్షిణాభిముఖంగా యమాయ యహ తర్పయామి అంటూ 3 సార్లు నువ్వులతో యమునికి తర్పణం ఇవ్వటం ఆచారంగా మారింది. యముణ్ణి పూజించి మినుములతో చేసిన పదార్థాలు భుజించటం, సూర్యాస్తమయం తర్వాత ముంగిట్లో పడక గదిలో దీపాలను వెలిగించి టపాకాయలను కాలుస్తారు. నరకలోకవాసులకు పుణ్యలోక ప్రాప్తి కలిగించే ఉత్సవమని, అందుకు ఉద్దేశితమైన కార్యకలాప దినమని, తమకు నరకలోక భయం లేకుండా చేసుకునే చతుర్దశి అని ప్రాచీన గ్రంథాలు వివరిస్తున్నాయి. చతుర్దశాంతయే దీపాన్నరకాయ దహంతి చ తేషాం పితృగణా సర్వనరకాత్ స్వర్గ మాప్నురయ. చతుర్దశి నాడు ఎవరు నరకలోకవాసులకు దీపాలు వెలిగిస్తారో వారి పితృదేవతలు నరకం నుండి స్వర్గం వెళతారని శాస్త్రవచనం. ప్రతి మాసంలోనూ బహుళ చతుర్దశి మాస శివరాత్రి. ఆ రోజు లేదా మర్నాడు తెల్లవారకుండా అభ్యంగన స్నానం చేయరాదనే నిషేధం ఉంది. అయితే ఆశ్వయుజ బహుళ చతుర్దశి అమావాస్య లేదు. పైగా ఈ రోజున అభ్యంగన స్నానం విధిగా చేయాలని వ్రత చూడామణి స్పష్టం చేస్తుంది. స్నానం చేస్తుండగా తల చుట్టూ దీపం తిప్పటం, టపాసులు కాల్చడం ముఖ్య ఆచారం. నరకాసురుడు తన వధకు ముందు శ్రీకృష్ణుడు దైవాంశ సంభూతుడని తెలుసుకున్న నరకాసురుడు పరమాత్ముని క్షమాభిక్ష కోరాడు. అందుకు పరంధాముడు మన్నించి నరకుడు చనిపోయిన దినం నాడు స్నానం చేసే వారికి పాప విముక్తి కలుగుతుందని వరం ప్రసాదించాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి.